కథల ప్రపంచానికి స్వాగతం. పురాణ పాత్రల్లో సావిత్రి కథకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆమె ధైర్యం, చాతుర్యం, పతివ్రతా ధర్మం ఎంతో మందికి ఆదర్శం. ఈ కథ ఎంత ఆసక్తికరంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం రండి. మద్రదేశానికి రాజైన అశ్వపతి రాణి మాలవికి సంతానం కలగలేదు. వారు జగన్మాతను ప్రార్థించి ఆమె అనుగ్రహంతో పుట్టిన కూతురికి సావిత్రి అని పేరు పెట్టుకున్నారు. సావిత్రి యుక్త వయసులో సాల్వదేశ యువరాజు సత్యవంతుణ్ణి ప్రేమిస్తుంది. కానీ సత్యవంతుడు అల్పాయుష్కుడు అని నారద మహర్షి ద్వారా తెలుసుకుంటారు. అయినప్పటికీ సావిత్రి అతన్ని వివాహం చేసుకోవాలి అని పట్టుదలతో ఉంటుంది. కూతురి మాటను కాదనలేక తండ్రి సావిత్రికి సత్యవంతునితో వివాహం జరిపిస్తాడు. వివాహం తరువాత సావిత్రి తన భర్త ప్రాణాలు కాపాడాలని కఠిన వ్రతం చేస్తుంది. ఒకరోజు అడవిలో సత్యవంతుడు అకస్మాత్తుగా పడిపోతాడు. అప్పుడే యమధర్మరాజు అతని ప్రాణాలు తీసుకెళ్లేందుకు వస్తాడు. అప్పుడు సావిత్రి యమధర్మరాజును వెంటాడుతూ తన భర్త ప్రాణాలను రక్షించమని వేడుకుంటుంది. ఆమె వినయం, ధైర్యం చూసి యముడు ఆమెకు 3 వరాలను ప్రసాదిస్తాడు. కానీ తన భర్త ప్రాణాలు తప్ప ఏదైనా కోరుకో అని అంటాడు. మొదటగా ఆమె మామగారికి చూపు రావాలి అని కోరుతుంది. ఆ తర్వాత తన తండ్రికి కొడుకు కావాలి అని కోరుకుంటుంది. చివరిగా సావిత్రి తనకు సంతానం కావాలి అని కోరుకుంటుంది. యముడు తదాస్తు అని అనడంతో సావిత్రి చాతుర్యంతో నా భర్త లేకుండా నాకు సంతానం ఎలా అని ప్రశ్నించింది. యమధర్మరాజు తన తప్పును గ్రహించి సత్యవంతుడి ప్రాణాలను తిరిగి ఇస్తాడు. మీకు ఈ కథ నచ్చిందా? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఆసక్తికర పురాణ కథల కోసం మన కథల ప్రపంచాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.